ఇక్కడ 4 తాళాలు ఉన్నాయి, నువ్వు ఒకటేగా చెప్పావు.
నేను తను చెప్పినట్టుగానే గీశాను.
తాళపత్రంలో అలాగే ఉంది.
హే, ఇప్పుడు అంత టైం లేదు, ఏదో ఒక దాంట్లో పెట్టి చూడు.
హే, అలా పెట్టడం రిస్క్. తప్పుగా పెడితే పాయిజనస్ గ్యాస్ రిలీజ్ అవుతుంది.
దొరికిన యుద్ధ ఆయుధాలలో యూజ్ చేసిన లోహాన్ని బట్టి అవి ఏ పీరియడ్కి చెందినవో, ఏ డైనాసిటీకి చెందినవో అంచనా వేయగలం. 4 metals: gold, silver, bronze, iron. So ఈ 4 మెటల్స్కి అర్థం ఏంటి? 4 డైరెక్షన్సా, లేదా 4 వేదాలా, లేదా 4 యుగాలా?